మట్టి ఒడిలోనే విజయాల నిధి ఉంది కదా, జట్టు గెలిచేలా ప్రతి అడుగు కదలాలి పద.
కబడ్డీ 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 కబడ్డీ.
మట్టి ఒడిలోనే విజయాల నిధి ఉంది కదా, జట్టు గెలిచేలా ప్రతి అడుగు కదలాలి పద. మట్టి ఒడిలోనే విజయాల నిధి ఉంది కదా, జట్టు గెలిచేలా ప్రతి అడుగు కదలాలి పద. నిప్పై రగలాలోయ్, నువ్వు నింగికి ఎగరాలోయ్, గెలుపే నీ దవగా ఒక యుద్ధం జరగాలోయ్. ప్రతి దిక్కు తూర్పు కాగా ఉదయించర సూర్యుడిలాగా, ప్రతి ఓటమి పాఠం కాగా ఎదగాలిర వృక్షంలాగా.
కబడ్డీ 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 కబడ్డీ.
నిప్పై రగలాలోయ్, నువ్వు నింగికి ఎగరాలోయ్, గెలుపే నీ దవగా ఒక యుద్ధం జరగాలోయ్. ప్రతి దిక్కు తూర్పు కాగా ఉదయించర సూర్యుడిలాగా, ప్రతి ఓటమి పాఠం కాగా.
నా పేరు సురేష్ కుమార్. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పడగల్ గ్రామంలో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా పనిచేస్తున్నాను. గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ ఆటను అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క పడిగల గ్రామంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో open to all invitational tournament ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ కొరకు చుట్టుపక్కల 5 జిల్లాల నుంచి ఆదిలాబాద్, నిర్మల్, సిద్దిపేట, జగిత్యాల, వరంగల్, కామారెడ్డి తదితర జిల్లాల నుంచి 21 జట్లు పాల్గొనుచున్నాయి. మరి ఈ యొక్క పడిగల్ గ్రామ యూత్ అయినటువంటి అంబేద్కర్ యూత్ యువకులు ముందుకు వచ్చి ఈ పడిగల్ పాఠశాల ఆవరణలో ఈ యొక్క ఇన్విటేషనల్ టోర్నమెంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అన్ని కబడ్డీ జిల్లాల నుంచి వచ్చిన టీంలన్నీ కూడా పార్టిసిపేషన్ అవుతున్నాయి. మరి ముఖ్యంగా మరి పడిగల గ్రామంలో మ్యాట్ పైన ఈ యొక్క కబడ్డీని ఏర్పాటు చేయడం జరిగింది. మ్యాట్కు ఉన్నటువంటి నిబంధనలు అందరూ ఈ రోజులలో ప్రో కబడ్డీ ఏ విధంగా అయితే డెవలప్ అయ్యి చూస్తున్నారో దానికి అనుకూలంగానే రూల్స్ ప్రకారమే మనం ఈ యొక్క కబడ్డీ టోర్నమెంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి అనుకూలంగానే క్రీడాకారులు పాల్గొని ఈ యొక్క కబడ్డీ రూల్స్ పాటిస్తూ ఈ యొక్క కబడ్డీని ఆటని పాల్గొని విజయవంతం చేయాలని, మరి ఈ యొక్క ఆటకు పాల్గొన్నటువంటి క్రీడాకారులకు అందరికి కూడా మా పాఠశాల తరపున, మరి అంబేద్కర్ యూత్ తరపున, మరి గ్రామం అందరి తరపున కూడా స్వాగతం తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఆట యొక్క రూల్స్కు లోబడి ఆటను ఆడి ఈ యొక్క ఆటను డెవలప్ చేసుకోవాల్సిందిగా మరియు గెలుపొందిన వారికి అందరికి కూడా మరియు పాఠశాల తరపున కూడా ప్రోత్సహిస్తున్నాము. కాబట్టి ప్రోత్సాహక బహుమతి మొదటి బహుమతి 20,000 రూపాయలు గాను, రెండవ బహుమతి 10,000 రూపాయలు గాను ప్రకటించడం జరిగింది. దానికి అనుకూలంగా మీ యొక్క యూత్ వాళ్ళు ముందుకొచ్చి ఈ యొక్క క్రీడలు నిర్వహించుతున్నారు. కాబట్టి మా పాఠశాల తరపున, గ్రామ తరపున యూత్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all.
ఒక అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పడిగల జిల్లా ప్రాథమిక పాఠశాలలో మ్యాట్ పైనటువంటి నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ సీనియర్స్ ఇన్విటేషన్ కబడ్డీ టోర్నమెంట్ని అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించడం జరుగుతున్నది. దానికి ప్రత్యేకంగా ముఖ్యంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా వ్యాయామ ఉపాధ్యాయుల గారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటు ఉన్నత పాఠశాలలో మాకు వారు చేయూతనిచ్చి వాళ్ళ సపోర్ట్నిస్తూ మమ్మల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ మాకు బ్యాక్ సపోర్ట్నిస్తూ వాళ్ళు కూడా మాతో ఉండి వాళ్ళు కూడా మాకు పనుల్లో సహకరించడం జరుగుతుంది. దానికోసం మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా దీన్ని పెట్టడానికి గల ఉద్దేశం, ముఖ్య కారణం ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో ఈ రోజులలో అటువంటి కనుమరుగు అయిపోతున్న స్థితిలో ఉన్నటువంటి ఆటలలో భాగంగా అందరిని ఒకసారి యువతను చైతన్యం చేసి దీన్ని మరొకసారి మేము అందరి దృష్టిలోకి తీసుకెళ్ళి ఒక క్రీడాకారుల వైపు మళ్లించే విధంగా ఉద్దేశంతో మేము దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను దాదాపుగా ఒక 5-6 జిల్లాల నుంచి మాకు దీని గురించి మాకు కాల్ చేసి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆడడానికి సీనియర్స్ ప్లేయర్స్, అసోసియేషన్స్ కావచ్చు, నేషనల్ ప్లేయర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇది మ్యాట్ యొక్క ముఖ్య ఉద్దేశము, దీనిపైన ఉన్నటువంటి రూల్స్, ఆ డ్రెస్ కోడ్, అదేవిధంగా షూజు సేమ్ యాజ్ లాగా మనకి ఇప్పుడు ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రో కబడ్డీ ఏ విధంగా అయితే మన టీవీలలో దాన్ని మనం గమనిస్తుంటున్నామో ఆ రకంగా నిజామాబాద్లో మొట్టమొదటిసారిగా ఇటు తెలంగాణ సీనియర్స్ ఇన్విటేషన్ కబడ్డీ టోర్నమెంట్ మేము మా పడగల్ గ్రామంలో నిర్వహిస్తున్నాము. దీనికి మా పడగలు విలేజ్ డెవలప్మెంట్ కమిటీ కావచ్చు, అదేవిధంగా స్కూల్ నుంచి కావచ్చు, చాలామంది అందరూ కూడా మాకు దీన్ని మద్దతు తెలిపి అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి కూడా వచ్చినటువంటి ప్లేయర్స్ మీరు అందరూ కూడా సకాలంలో వస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా మా యొక్క గ్రామం తరపున మరొకసారి మీ అందరికి స్వాగతం తెలియజేస్తూ ఇటు టోర్నమెంట్ విజయవంతంగా చేయడానికి సపోర్ట్ చేస్తున్నటువంటి మా యొక్క అంబేద్కర్ యూత్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ఇంతటితో ముగిస్తున్నాను.